నమస్కారం అండి. ఈరోజు 24 డివిజన్లో సుపరిపాలనకు తొలి అడుగు అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి వెళ్ళి తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల గురించి, దీపం పథకం గురించి, యువతకు ఉద్యోగాల గురించి, రైతు సంక్షేమం గురించి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి, వీటన్నిటి గురించి మాట్లాడి ప్రతి ఇంట్లో ఏమైనా సమస్య ఉంటే సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు సాగడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాము ఊరికే వెళ్ళాము, మాట్లాడాము, దండం పెట్టాము అనేది కాకుండా సమస్యల పరిష్కారం దిశగా ముందుకు సాగుతామని తెలియజేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది, ఒక నెలకు, ఈ నెలలోనో రేపు నెలలో వస్తుంది, 100% పెన్షన్ వస్తుంది. ఇంకేమైనా ఉన్నాయమ్మా? ఇంకేమైనా ప్రాబ్లం? ఖచ్చితంగా అమ్మా. రోజు ఒకరోజు తిరిగి పని రోజు 30 ఇళ్ళు తగ్గకుండా తిరగాలి. 30 నుంచి 50 ఇళ్ళు ఖచ్చితంగా తిరగాల్సింది. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. మనం ఊరికే పోయేసామా, ఫోటో తీసుకున్నాం.
పెట్టుకొని ప్రతి ఇంటికాడ నోట్ చేసుకుని.